జై జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
కొంచెం సైడ్ జరుగు.
ఈరోజు తెలుగు జాతిలోనే ఒక యుగ పురుషుడైనటువంటి స్వర్గీయ ఎన్టీ రామారావు గారు నూట ఒక్క ఒకటి జయంతి సందర్భంగా ఈరోజు ఆయనకు నివాళులు అర్పించడం జరిగింది. ఆయన రాజకీయ పార్టీ ఎనభై రెండులో పెట్టి తొమ్మిది నెలల్లోనే ఉమ్మడి రాష్ట్రమైనటువంటి తెలుగు రాష్ట్రాలలో ఆ రోజుల్లోనే తొమ్మిది నెలలకు ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజలకు మంచి చేయాలనే ఉద్దేశంతో పేదలు ధనికులు అనే తేడా లేకోకుండా మామూలుగా ఉన్న కార్యకర్తలను కూడా ఎమ్మెల్యేగా చేసి మంత్రులుగా చేసిన ఘనత ఆయనకున్నది స్వర్గీయ ఎన్టీ రామారావు గారికి.
దేవుళ్ళు అనేటువంటి ఒక కార్యక్రమం తీసుకొచ్చి పంతొమ్మిది వందల ఎనభై రెండు సంవత్సరంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పేదల యొక్క కష్టాలని చూసి బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి అప్పటి పరిస్థితులలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగువారికి గుర్తింపు లేకపోవడం వల్ల తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడాలని ఒక నినాదంతో ముందుకొచ్చి ప్రజలందరితో మమేకమై తొమ్మిది నెలల కాలంలోనే పార్టీ పెట్టినటువంటి వెంటనే ప్రభుత్వం అధికారం తీసుకొచ్చి తద్వారా అధికారం చేపట్టిన వెంటనే పేదల కోసం ప్రత్యేకించి రెండు రూపాయల కిలో బియ్యం ఇవ్వడం కానీ, పక్కా గృహాలు నిర్మించడం కానీ అనేక కార్యక్రమాలు తీసుకొచ్చి అదేవిధంగా ప్రజల వద్దకు పాలన కావాలని చెప్పేసి మండల కేంద్రాలని ఏర్పాటు చేసి తద్వారా అందరికీ కూడా స ప్రతి ఒక్కరికి అనుకూలంగా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఇచ్చినటువంటి పార్టీగా తెలుగుదేశం పార్టీని తీర్చిదిద్దిన ఘనత నందమూరి తారక రామారావు.